రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో చదువు పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఉద్యోగ అవకాశాల కోసం ఎక్కువ కాలం నిరీక్షించకుండా ఇంటి వద్దకే వచ్చి సర్వే జరిపి సంబంధిత విద్యార్హతను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ఎంతో వినూత్నమైనటువంటి కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మొట్టమొదటిసారిగా పైలట్ ప్రాజెక్టు కింద మంత్రి నారా లోకేష్ గారి నియోజకవర్గమైనటువంటి మంగళగిరిలోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మంగళగిరి, తుళ్ళూరు నియోజకవర్గాల్లోని ఒక లక్ష అరవై వేల నాలుగు వందల ఇరవై కుటుంబాల వద్దకు ఎనిమినేటర్స్ వెళ్ళి సంబంధిత ఇళ్లలో విద్యా అర్హత ఉన్నటువంటి వారి యొక్క వివరాలు సేకరిస్తారు. స్కిల్స్ సెన్సస్ అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి గత రెండు రోజుల నుంచి మంగళగిరి ప్రాంతంలో సర్వే మొదలుపెట్టారు. ఎనిమినేటర్లు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో విద్యా అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వారి క్వాలిఫికేషన్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలన్నీ సేకరిస్తూ ఉన్నారు. సదరు విద్యార్థులకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ బట్టి భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అవకాశాలు ఉంటున్నాయని ఎనిమినేటర్లు అంటూ ఉన్నారు. దీనికి సంబంధించి మంగళగిరి, ద్వారకా నగర్, అదేవిధంగా సాయినగర్ లాంటి ప్రాంతాలు ఇప్పటికే సర్వే మొదలుపెట్టారు. రాష్ట్రంలోని యువత ఉపాధికి సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంటు, అదేవిధంగా సీన్యాక్ విభాగాలు చెందినటువంటి సిబ్బంది ఇంటింటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క వివరాలు సేకరిస్తున్నారు. వారికి ఉన్నటువంటి విద్యా అర్హతను బట్టి భవిష్యత్తులో ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు. మంగళగిరిలో ప్రారంభించినటువంటి ఈ యొక్క స్కిల్ సెన్సస్ అనేటువంటిది విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు అధికారులు. ఒక్కసారి డేటాలో ఎంటర్ అయినప్పుడు సదరు విద్యార్థి యొక్క అర్హతను బట్టి భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు పొందడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్రాజెక్టు సక్సెస్ అయితే ఇతర ప్రాంతాలకు కూడా ఈ సిస్టాన్ని అమలుపరచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అంటున్నారు. గత రెండు రోజుల నుంచి ప్రారంభించినటువంటి ఈ సర్వే అనేటువంటిది మరో కొద్ది రోజుల పాటు ఈ మంగళగిరి ప్రాంతంలో కొనసాగే అవకాశాలు ఉన్నాయి.
ఏంటంటే వీళ్ళ ఆధార్ నెంబర్స్తో మనకి ఓటీపీస్ అనేవి వస్తుంది సార్. వీళ్ళకి ఎడ్యుకేటెడ్ అండ్ నాన్ ఎడ్యుకేటెడ్ ఎవరైనా ఉన్నా సరే fifteen to fifty nine member age వరకు ఉన్న వాళ్ళ గ్రూప్ పీపుల్ని మనం డేటా అనేది కలెక్ట్ చేస్తున్నాం అనమాట. సో గవర్నమెంట్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తుంది ఏంటంటే ఎనీ ఎక్స్ట్రా స్కిల్స్ నేర్పించడం కోసం వాళ్ళకి demographic profiles, social profile and digital employment profiles, ఇంకా ఎడ్యుకేషన్ ప్రొఫైల్స్ ఉంటే కనుక ఎడ్యుకేటెడ్ అయితే అండ్ నాన్ ఎడ్యుకేటెడ్, సో ఎవరైతే ఉన్నారో ఆ ఫీల్డ్స్ని బట్టి సెలెక్ట్ చేస్తున్నాం. If in case non educated అయితే కనుక వాళ్ళకి బిజినెస్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, లైక్ టైలరింగ్, లైక్ ఇంకా మగ్గం వర్క్ కానీ, చేనేత వర్క్ కానీ, లేదనుకుంటే ఫుడ్ ఓన్గా క్యాటరింగ్స్ అలాంటివి పెట్టుకోవాలనుకున్నా పెట్ అలాంటివి కూడా చూస్ చేసుకోవచ్చు. If in case educated అయితే కనుక వాళ్ళకి లైక్ డిగ్రీ, బీటెక్ చేసి ఉంటే కనుక రిలేటెడ్ టు కోర్స్ బ్రాంచ్ వైజ్గా, ఆ కోర్స్ వైజ్గా కంప్యూటర్స్ మే నాలెడ్జ్ అంటే ఎలక్ట్రికల్ వాళ్ళైతే ఎలక్ట్రికల్ రిలేటెడ్, సో అలా అనమాట. మెకానికల్ అయితే కనుక మెకానికల్ రిలేటెడ్. కొంతమంది ఫిజికల్గా వెళ్ళి వెహికల్ రిపేరింగ్స్ కూడా చేస్తారు మెకానిక్. అంటే బీకామ్ కంప్యూటర్స్ టాలీ వర్క్స్ కానీ, లేదంటే ఇంకా extra skills, if in case she need a job, జాబ్కి వెళ్ళాలనుకుంటే జాబ్కి సంబంధించిన ఎక్స్ట్రా స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంకా టెక్నికల్ స్కిల్స్ తనకి కావాలి అనుకుంటే పర్టికులర్గా సిస్టమ్ ఆన్ వర్క్ మీద కంప్లీట్ అది ఫ్రీ ట్రైనింగ్ అనేది ఇస్తారు.
ఆ వాళ్ళ
నెక్స్ట్ ఏంటంటే దీనిలో కూడా ఫ్రీ ఉంటుంది. If if they are interested వాళ్ళని ఏంటంటే ఫ్రీ కోర్స్కి పెట్టాలనుకుంటే పెడతాం. లేదు మేము పేమెంట్ చేసుకుని నేర్చుకోగలం అనుకునే పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళంటే పేమెంట్ పెట్టుకుని కూడా.